హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో నిన్న శివరాత్రి రోజు మేము గుడికైతే వెళ్ళాము శివాలయంకి. ఆ వీడియో అండి. అందరూ నిన్న ఆల్మోస్ట్ ఆల్ అందరూ గుడికి వెళ్ళింటారు కదా శివాలయంకి. ఈ శివాలయంలో నిన్న భక్తులు కిటకిటలాడుతూ ఉంటారు. మేము కూడా మాకు దగ్గరలో నారాయణగట్టలో శ్రీ ప్రసన్న నంజుండేశ్వర స్వామి అండి. ఇక్కడ శివుని పేరు ఇక్కడ ప్రసన్న నంజుండేశ్వర స్వామి. ఆ గుడికైతే వెళ్ళాము. ఈ సరౌండింగ్స్లో ఒక నాలుగు టెంపుల్స్ అయితే ఉన్నాయండి. చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారో. ఈ శివరాత్రి సందర్భంగా ఇలా ఎంట్రన్స్ చాలా బాగా చేశారు. లోపలైతే ఇంకా చాలా బాగుందండి. చూడండి మీరు కూడా టెంపుల్ చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇక్కడ చూడండి కింద కూడా ఇలా క్లాత్ అయితే వేశారండి, ఎండకి కాలు కూడా కాలకుండా ఉంటాయి. ఇక్కడైతే ఇక్కడ శివలింగాన్ని అయితే పెట్టేశారు వాళ్ళే. చాలా బాగుందండి డెకరేషన్. చూడండి పూలతో ఎంత బాగా డెకరేషన్ చేశారు. గుడి అయితే చాలా అందంగా ఉన్నింది. ఇక్కడ శివలింగం అయితే పెట్టారండి. వెనక బ్యాక్గ్రౌండ్ పెట్టారు శూలాల్లాగా. అక్కడ వాటర్ అయితే వస్తూ ఉన్నాయండి, వాళ్ళే అలా అరేంజ్ చేశారు. ఇక్కడ నంది అయితే ఉందండి. ఇక్కడ ఎద్దుల బండి ఉంది. ఇక్కడ ఇలా
గోమాతనైతే ఇలా పెట్టేసి వెనక బండి అయితే ఉందండి, ఎద్దుల బండి లాగా పూజించి అయితే ఉన్నారు.
భక్తులు అయితే వస్తూ ఉన్నారు. మేమైతే వెళ్ళాము అక్కడ. అక్కడైతే స్వామికి సహస్రనామాలు అయితే శివుని నామాలు అయితే చదవడానికి ఇక్కడ అంతా సిద్ధం చేస్తూ ఉన్నారు. మేము లోపలికైతే వెళ్ళామండి. ఇట్లా భక్తులు అయితే తక్కువగానే ఉన్నారు అక్కడ. ఆ టైంలో అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చూడండి లోపల ఎంత అందంగా అలంకరించారో పూలతో, చాలా బాగా చేశారు. ఇక్కడ ముందైతే ఇక్కడ విఘ్నేశ్వరుడు అయితే ఉంటాడండి. అందరి దేవుళ్ళని ఇక్కడ చాలా బాగా అలంకరించారు ఈ శివరాత్రి సందర్భంగా. ఇక్కడ కొబ్బరికాయలు బయటే కొట్టేసి అయితే రావాలి. కొట్టేసి ఆ కొబ్బరి చిప్పలైతే మనము ఆ పూలు ఆ సంచిలో అయితే తీసుకొని పూజారికి అయితే ఇస్తే మనకు పూజ చేసి ఇస్తారు. పార్వతీదేవి అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరించారు. రెండు కళ్ళు సరిపోలేదు చూడండి. చాలా బాగా దర్శనం అయితే అయిందండి. ఇక్కడ తీర్థప్రసాదాలు అయితే ఇస్తున్నారు. మేము కొద్దిసేపు అయితే అక్కడ కూర్చున్నాము. కూర్చొని మా బాబుకి అరటిపండు అయితే మా హస్బెండ్ అయితే పెడుతూ ఉన్నారండి. ఎక్కడికి వచ్చినా మా బాబుకి ఫస్ట్ అరటిపండు అయితే కావాలి. అరటిపండు అయితే తీసుకున్నాడు. అక్కడ తినేసి కొద్దిసేపు కూర్చున్నాము. ఇక్కడ శివాలయంలో వెనకైతే శివలింగం అయితే ఉందండి. అక్కడ భక్తులైతే జలాభిషేకము పాలాభిషేకం అయితే చేస్తూ ఉన్నారు. చాలా బాగా చేస్తున్నారు. తర్వాత మేము కూడా అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని తిరిగి వెళ్తూ ఉన్నాము. అక్కడైతే సహస్రనామాలు చెప్పడానికి అందరూ రెడీగా కూర్చొని చెప్తూ ఉన్నారండి.
చూడండి, నందీశ్వరిని కూడా బాగా అలంకరించారు. ఇక్కడ మేము అయితే కొద్దిసేపు కూర్చొని ఆ నామాలు వినేసి తర్వాత అయితే వెళ్ళామండి. అక్కడ ప్రసాదాలు ఇస్తూ ఉన్నారండి. అక్కడ ప్రసాదాలు, లడ్డు, ఉప్మా, దద్దోజనము అన్నీ పెట్టారండి. చూడండి ఎంత బాగా అలంకరించారో టెంపుల్ని. తర్వాత మేము ప్రసాదం అయితే తీసుకుని తినేసి కొద్దిసేపు అయితే అక్కడ కూర్చున్నాము. బయట అయితే మా పిల్లలు మళ్ళీ ఈ శివలింగం దగ్గరికి అయితే వెళ్ళారు. వెళ్ళి కొద్దిసేపు వాళ్ళకి వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయని మా పాప అడుగుతూ ఉందండి. అలా వాళ్ళు సెట్ చేసేసారు వాటర్ అలా స్వామివారి మీద పడుతూ అలా వస్తూ ఉన్నట్లు. చూడండి, మా బాబు అయితే దండం పెట్టుకుంటూనే ఉన్నాడు. తనకు నచ్చినవి చెప్తాడండి. గోవింద అన్న, జై శ్రీరామ్ అన్న, ఓం నమ శివాయ అట్లా చెప్తూ ఉంటాడు. అక్కడ చూడండి, మా బాబు ఎక్కడికి వెళ్ళినా ఫ్రూట్స్ అయితే కావాలి. స్వామి దగ్గర అరటిపండు అయితే తీసుకున్నారండి. చూడండి, గుడి అంతా చాలా బాగుంటుంది. అక్కడ రాత్రికి నాటకం వేయడానికైతే స్టేజ్ అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. తర్వాత మేము ఇక్కడి నుంచి అయితే బయలుదేరామండి. పక్కన ఇంకో టెంపుల్ ఉంది, అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడైతే ట్వెల్వ్ అయిందండి, ఎండ ఎక్కువగా ఉంది. మళ్ళీ మా హస్బెండ్కి ఆఫీస్ అయితే ఉంది, అందుకే అయితే వచ్చేసాము. ఇక్కడ వరదరాజ స్వామి గుడి అయితే ఉంది పక్కనే, ఆ గుళ్ళోకి అయితే వచ్చాము. ప్రశాంతంగా ఉంటుందండి ఈ టెంపుల్. ఎక్కువ భక్తులు కూడా లేరు, కొంతమందే ఉన్నారు. మేము వెళ్ళేసి అక్కడ కొద్దిసేపు అలా కూర్చొని దండం అయితే పెట్టుకున్నాము. పక్కనే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. లోపల పూజారి గారు అయితే అక్కడ స్వామికి అయితే పూజ చేస్తూ ఉన్నారు. తర్వాత మేము అక్కడ కొద్దిసేపు అయితే కూర్చొని ప్రశాంతంగా తర్వాత ఇంటికైతే బయలుదేరాము. ఆ గుళ్ళో ఆడుకోవడానికి చాలా బాగుంది. మా పిల్లలైతే కొద్దిసేపు అయితే ఆడుకున్నారు. చూడండి, గుడి బయట ఎంత బాగా వేశారు ఇక్కడ ముగ్గులన్నీ. తర్వాత మేము అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసామండి. మేముండే దగ్గర ప్రతి ఇయరు శివరాత్రి రోజు అయితే నాటకాలు అయితే వేస్తారు. చాలా బాగా వేస్తారు నాటకాలు అయితే. మా ఇంటి దగ్గరే అండి, మా ఇంటి ఎదురుగా పెద్ద ప్లేస్ అయితే ఉంది అక్కడ, అక్కడైతే వేస్తారు. చాలా బాగా వేస్తారండి. నిజంగా ఆ నాటకాలు వేస్తుంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, చాలా గ్రేట్ అనిపించింది. నైట్ అంతా వేశారు. మా పిల్లలు కొద్దిసేపు ఒక రెండు స్కిట్లు అయితే చూసాము. తర్వాత మా బాబు ఇంటికి పద ఇంటికి పద అన్నాడు. తర్వాత ఇంటికైతే వచ్చేసాము. చాలా బాగా వేశారండి. వాళ్ళ హార్డ్ వర్క్కి, డెడికేషన్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. మీరు కూడా చూసేయండి, చాలా బాగా వేశారు. శ్రీ బాలాజీ డ్రామా వాళ్ళైతే చాలా బాగా వేశారండి.
వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. పితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసుర వందితలింగం.
ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.